షుగర్ వల్ల చాలా సమస్యలు వస్తాయి. అందులో బరువు కూడా పెరుగుతారని చెబుతారు. వాస్తవం గురించి తెలుసుకోండి. ఎవరైనా సడన్గా సన్నమైపోతే షుగర్ వచ్చిందా అని అడుగుతారు. ఇది నిజమే. షుగర్ ఉన్నవారు కూడా బరువు ఈజీగా తగ్గుతారు. అదేవిధంగా బరువు పెరిగినా షుగర్ వస్తుందంటారు. దీనికి కారణాలేవో తెలుసుకుందాం. అతిగా మూత్రం. షుగర్ ఉన్నవారు బ్లడ్ షుగర్స్ ఎక్కువగా ఉంటే ఎక్కువగా మూత్ర విసర్జన దూరం అవుతుంది. దీంతో బరువు తగ్గుతారు. దీంతో డిహైడ్రేషన్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా రక్తంలో చక్కెరలు చాలా ఎక్కువగా ఉంటే కండరాలు తగ్గిపోతాయి. దీనివల్ల అనారోగ్యకరమైన విధంగా బరువు తగ్గుతారు. ఎవరు తగ్గుతారు? diabetes లో రెండు రకాలు ఉంటాయి. అందులో type one, type two diabetes ఉంటాయి. అందులో టైప్ వన్ డయాబెటిక్స్లో అనియంత్రిత బరువు తగ్గడం సాధారణమే. కానీ టైప్ టూ diabetes ఉన్నవారు కూడా బరువు తగ్గే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. బరువు పెరగడం. ఇన్సులిన్ థెరపీ కారణంగా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అందులో బరువు పెరగడం ఒకటి. షుగర్ బరువు రెండింటిని బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. దీనివల్ల ఒత్తిడి పెరుగుతుంది. బరువు తగ్గకుండా ఉండేందుకు క్యాలరీలు తీసుకోవాలి. పాలు, పాల పదార్థాలు తీసుకోవాలి. కాఫీని తగ్గించాలి. కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా తినడం వంటివి బరువు తగ్గడానికి నియంత్రించడంలో సహాయపడతాయి. బరువు పెరగడం కంట్రోల్ చేసేందుకు వర్కౌట్ చేయాలి. బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. ఇన్సులిన్ ప్రభావాలను బ్యాలెన్స్ చేసే డైట్ గురించి డాక్టర్తో మాట్లాడాలి. దీంతో పాటు మీరు ఏ రకమైన ఇన్సులిన్ తీసుకుంటున్నారో తెలుసుకొని దానికి తగ్గట్టు డైట్ ఫాలో అవ్వడం మంచిది.